Nellore నగరంలోని ప్రముఖ హోటల్ నందు young and dynamic hero Sriram తన పదకొండవ సినిమాగా శ్రీరామ ప్రొడక్షన్స్ బ్యానర్పై దసరాకు పూజా కార్యక్రమాలు నిర్వహించబోతున్న డేవిడ్ రాజ్ సినిమా పోస్టర్ను హీరో మేనేజర్ రవీంద్రారెడ్డి చేతుల మీదుగా విడుదల చేశారు. ఈ సందర్భంగా హీరో శ్రీరామ్ మాట్లాడుతూ తన పదకొండవ సినిమాగా విజయదశమి రోజున thriller family oriented cinema David Raj shooting ప్రారంభిస్తున్నట్లు ఈ సందర్భంగా నేడు పోస్టర్ ఆవిష్కరణ గావించారు. ఈ చిత్రానికి డైరెక్టర్ మైకేల్, నిర్మాత రామిరెడ్డి, ముఖ్య ప్రతినాయకుడు లక్ష్మణరావు, అలాగే చిత్రరంగానికి చెందిన ప్రముఖ నటులు సాయి కుమార్, సుమన్, బాబు మోహన్, అప్పారావు, చిట్టిబాబు, సుమన్ శెట్టి, చిత్రం శ్రీను, అన్నపూర్ణమ్మ, ఇంద్రజ, బాహుబలి ప్రభాకర్, మనోహర్, మేనేజర్ రాహుల్ తదితరులు ఈ చిత్రంలో నటిస్తున్నట్లు తెలియజేశారు.
హృదయపూర్వక నమస్కారాలు మరియు తేజ టీవీకి నా హృదయపూర్వక నమస్కారాలు అండి. రేపనగా young and dynamic movie teaser, song, trailer మూడు ప్రసాద్ ప్రసాద్ ల్యాబ్లో హైదరాబాద్లో బ్రహ్మాండంగా అధినేత మహారాజ సభలో జరుగుతుంది. దీని నిర్మాత ముప్పాల శ్రీరామరాజు, హనుమల లక్ష్మణరావు నిర్మాతగా వహించిన చిత్రం యంగ్ అండ్ డైనమిక్ మూవీ. దీంట్లో హీరోగా మరియు దానికి తగ్గట్టు కథ ఒక మంచి విలేజ్ బ్యాక్గ్రౌండ్ కథ. ఆల్రెడీ సినిమా అంతా కంప్లీట్ చేసుకున్నాము. రేపు మన nellore నుంచి కూడా దాదాపు ఒక నూట యాభై మంది దాకా వచ్చి పాల్గొని ఆ cinema teaser launch, audio function, pre release బ్రహ్మాండంగా జరపాలని కోరుకుంటున్నాను. దానికి ముఖ్య అతిథిగా వస్తున్న మన ఇంద్ర డైరెక్టర్ నరసింహ డైరెక్టర్ గారు రాజగోపాల్ రెడ్డి గారికి, మరియు అదేవిధంగా గబ్బర్ సింగ్ డైరెక్టర్ గారు, డిజే టిల్లు సాంగ్స్ పాడిన వ్యక్తి మ్యూజిక్ డైరెక్టర్ గారు, అందరూ చెప్పుకుంటా పోతే మన మురళీమోహన్ గారు, సుమన్ గారు, శ్రీకాంత్ గారు అందరూ వస్తున్నారు. ఎందుకంటే ఒక సినిమాకి కళమ్మ తల్లి ముద్దు బిడ్డలు కాబట్టి అందరూ కలయికతో ఈ చిత్రం నేను హైదరాబాద్లో తొలిసారిగా ఈ cinema subject young and dynamic release చేస్తున్నాం. అదేవిధంగా ఒక మంచి చిత్రం నేను ఎప్పటి నుంచో ఒక స్టైల్గా తీయాలని కోరిక, ఒక బిళ్ళాలో మన ప్రభాస్ లాగా స్టైల్గా ఉండాలని ఒక లుక్కు డేవిడ్ రాజ్ అంతే కదా చిత్రం. నేను హీరోగా, డైరెక్టర్ ఎద్దలపూడి మైకిల్ గారే మరి చేస్తున్నాడు. దీనికి ప్రతి నాయకుడిగా మనకు లక్ష్మణరావు గారు చేస్తున్నారు. రామిరెడ్డి నిర్మాతగా వస్తున్న చిత్రం డేవిడ్ రాజ్. ఆ చిత్రం కూడా మీరు ఆదరిస్తారని మనస్ఫూర్తి కోరుకున్నానండి. ఇటీవలనే రాత్రే ఒక మంచి పోస్టర్ రెడీ చేయడం జరిగింది. ఆ లుక్ కూడా ఒక ప్రత్యేకమైన లుక్ కూడా మీకు నచ్చుతుందని కోరుకుంటూ నేను మీ young and dynamic hero Sriram. ఈ సినిమాకి మేనేజర్ మా ఆ, రవీంద్ర రెడ్డి గారు, ఆయన గురించి చెప్పాలంటే ఏడు వందల యాభై సీరియల్ తీసిన ఘనత ఆయన ఒక్కరికే వచ్చిందండి. ఆయనకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నాకు కొంచెం ఆరోగ్య ప్రాబ్లం వల్ల కొంచెం ఇబ్బందులు పడుతున్నాను. అదేవిధంగా మనోహరు, రాహుల్ అందరి కలయికతో వస్తున్న చిత్రం. ప్రతి ఒక్కరూ ఆర్ట్ డిపార్ట్మెంట్ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ సినిమా విజయదశమి కానుకగా స్టార్ట్ అవుతుంది. త్వరలో ఇది కూడా కంప్లీట్ చేసుకొని మేము ముందుకు వస్తామని కోరుకుంటున్నాను. నేను శ్రీరామ్. జై హింద్.